హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో ఘన విజయం సాధించిన తర్వాత, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి ఢిల్లీ టూర్ చేస్తున్నారు. సో నిన్న ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. ఈ రోజున ప్రధానమంత్రి, హోంమంత్రి, అనేక కేంద్ర మంత్రుల్ని కలవడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, ఏ ఎజెండాతోటి ఢిల్లీ టూర్ చేస్తున్నారు ఒకసారి మనం గమనిస్తే కనుక, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు మొదటి శ్వేతపత్రం, పోలవరం మీద మొదటి శ్వేతపత్రం విడుదల చేస్తున్నారని చెప్పి మీడియా సమావేశం పెట్టినప్పుడే ఈ టూర్ గురించి ప్రస్తావించారు. ఆయన కారణం కూడా చెప్పారు. సో ఆ మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, కేంద్రం అనేది ఈ నెలాఖరులో బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. సో బడ్జెట్ ప్రవేశపెట్టే లోపు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి మనకేమేం కావాలో అవన్నీ ఆ అంశాలన్నీ కూడా బడ్జెట్లో కనుక పెట్టించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్కి అనేక రకాల సమస్యలు తీరతాయనే ఉద్దేశంతో ఢిల్లీ వెళ్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో అనుకున్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ కేంద్ర బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ చేరుకొని చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి, హోంమంత్రి, అనేక రకాల కేంద్ర మంత్రులను కలుస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ యొక్క సమస్యలు, బడ్జెట్లో కేటాయించిన నిధుల గురించి ప్రధానంగా చర్చిస్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఢిల్లీ టూర్లో ఒక 6 అంశాల మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించారు. 6 అంశాల్లో మొదటిది వచ్చేసి అమరావతి. అమరావతికి సంబంధించి, అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి ప్రధానమంత్రి గారిని కోరటం జరిగింది. అదేవిధంగా రాజధాని నిర్మాణం అనేది గత 5 సంవత్సరాల నుంచి కుంటుపడింది, వేగంగా అడుగులు వేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. సో బడ్జెట్లో కేటాయింపులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే రెండో అంశం వచ్చేసి పోలవరం. పోలవరానికి సంబంధించి త్వరగా పూర్తి చేయడానికి సరైన నిధులు కేటాయించండి, దానికి తగ్గ ఎక్విప్మెంట్ కానీ, నిధులు కానీ, ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రధానమంత్రి గారిని పోలవరం యొక్క ఆవశ్యకతను ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. దానికి సంబంధించిన బడ్జెట్లో కేటాయింపులు కూడా కోరటం జరిగింది. మూడోది ఏంటి అంటే గ్రామీణ పట్టణ గ్రామీణ పేదల ఇళ్లకు సంబంధించిన ఒక అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ఢిల్లీ టూర్లో ఒక ఎజెండాగా చేర్చారు. దానిలో భాగంగా ఏంటంటే గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలను కేటాయించారు. సో వాటిల్లో కనుక ఇళ్ల నిర్మాణం కనుక జరగకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి గ్రామీణ పట్టణ ఇళ్లకు సంబంధించిన అంశాన్ని కూడా ప్రధాన ఎజెండాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్లో చేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే రహదారులు, రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల మరమ్మతులకు సంబంధించి కూడా, సో రహదారులకు సంబంధించి కూడా బడ్జెట్లో కేటాయింపులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రహదారులకు సంబంధించిన బడ్జెట్లో కేటాయింపులను కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని కోరినట్టుగా తెలుస్తుంది. సో అదేవిధంగా ఏంటంటే అనంతపురం నుంచి అమరావతి ఎక్స్ప్రెస్ హైవే గురించి కూడా ప్రధానంగా బడ్జెట్లో కేటాయింపులు ఇవ్వాలి అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారిని, అదేవిధంగా మోదీ గారిని కూడా కోరినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. జలజీవన్ మిషన్ గురించి కూడా, జలజీవన్ మిషన్ కింద ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళ వసతి అనేది ఏర్పాటు చేయాలి కాబట్టి, సో ఆ జలజీవన్ మిషన్లో ఆంధ్రప్రదేశ్కి అధిక శాతం కేటాయింపులు కావాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి మరియు మోదీ గారి దృష్టికి తీసుకొచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ప్రధానంగా ఢిల్లీ టూరుకు సంబంధించి ఎట్లాంటి రాజకీయమైనటువంటి అంశాలు అయితే కనపడట్లేదు. ప్రధానంగా ఏంటంటే 2024 అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం యొక్క పరిస్థితులు, రాష్ట్రం యొక్క అందులో చంద్రబాబు నాయుడు గారు హామీల పరంగా కూడా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. సో హామీల అమలుకు సంబంధించిన నిధులకు కానివ్వండి, లేదంటే అనేక రకాల అంశాలు, అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, రహదారులు కానివ్వండి, అదేవిధంగా వాటర్ సప్లైకి సంబంధించి కానీ అనేక రకాల అంశాలకు సంబంధించి ఏంటంటే కేంద్రం యొక్క బడ్జెట్లో కేంద్రం యొక్క కేటాయింపులను కోరుతూ ప్రధానంగా ఈరోజు ఢిల్లీ టూర్ అనేది జరుగుతుంది. సో రాజకీయంగా ఏంటంటే ఎలాంటి ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యత అయితే ఈ ఢిల్లీ టూర్ అయితే మాత్రం ఎట్లాంటి రాజకీయ కారణాలు అయితే ఈ ఢిల్లీ టూర్లో అయితే స్పష్టంగా కనపడట్లేదు. సో ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర యొక్క అవసరాలు, ప్రభుత్వం నడవడానికి కావాల్సిన నిధుల మీదే ప్రధానంగా ఈ చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూర్ అనేది జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఏంటంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూర్కు సంబంధించి ఏదైతే ఈ 6 అంశాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత పార్టీలకు ఎంపీలకు కూడా పార్టీల ఎంపీలకు వివిధ విభాగాల యొక్క బాధ్యతలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. సో ఎందుకంటే ఢిల్లీలో వాళ్ళు ఎంపీలుగా వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి కేంద్ర మంత్రులకు టచ్లో ఉండి రాష్ట్రానికి కావాల్సిన నిధులు, వనరులు తీసుకొచ్చే బాధ్యతను కూడా ఎంపీలకి, సమర్థవంతమైన ఎంపీలకి ఈ బాధ్యతను కూడా అప్పగించిపోతున్నారు. సో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూర్లో మెయిన్ నెలకొన్న అంశాలు మాత్రం ఇవే. Thank you very much.